కల్కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. జూన్ 27 ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు అభిమానులంతా. సినిమా గురించి వాళ్ళు వీళ్ళు మాట్లాడడం కాదు, సినిమాకి పనిచేసిన వారే ఇస్తున్న హైప్ వేరే రేంజ్లో ఉంది. ఆ మధ్య ఆ బాధ్యతని అమితాబ్ తీసుకున్నారు. ఇప్పుడు కమల్ దాన్ని కంటిన్యూ చేస్తున్నారు.
నా కెరీర్ మొత్తం మీద ఇలాంటి క్యారెక్టర్ని గానీ, ఇలాంటి టెక్నాలజీని గానీ చూడలేదు అంటూ కల్కి టీంకి ఆ మధ్య హార్ట్ఫుల్ విషెస్ చెప్పారు అమితాబ్. బిగ్ బి అంత మాట అనేసరికి అందరూ విస్తుపోయారు. అంత గొప్పగా ఏముంటుంది ఆ సినిమాలో అంటూ చర్చ మొదలైంది. నాగస్విన్ మనకు కనిపించేటంత మనిషి కాదు. ఆయన కలలు పెద్దవి, వాటిని సాకారం చేసే ప్లానింగ్ పెద్దది అంటూ కల్కి సినిమాకు పనిచేసిన గేయ రచయిత రామజోగయ్య శాస్త్రి ప్రశంసించారు. ఆ మాటలు కూడా తెగ వైరల్ అవుతున్నాయి. లేటెస్ట్గా కల్కి గురించి మాట్లాడారు యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్. నేనిప్పటిదాకా 230కి పైగా సినిమాలు చేశాను. వాటన్నింటిలోనూ లేని విషయం కల్కిలో ఉంది. ఇది ఒక హవర్ గ్లాస్ లాంటిది, ఎటు తిప్పినా ఒకే రకంగా కనిపిస్తుంది అంటూ చెప్పి చెప్పనట్టు హింట్ ఇచ్చారు కమల్. అసలు కల్కి గురించి ఇంతమంది ఇస్తోన్న హైప్ చూసి రెబల్ సైన్యంలో జోరు రెట్టింపవుతోంది.